కొక్కిరేని నర్సరీలో పంచాయత్ సెక్రటరీ గారు, ఎంపీఓ గారు ఇందులో నర్సరీలో అంట జోమ చెట్టు, సపోటా చెట్లు అవి పనిచేసిరంట.
బాదం సార్ ఇవి.
ఇళ్ళ చూడండి సార్, ఇళ్ళ ఎక్కడైనా పండ్ల మొక్కలు జోమ కానీ, సపోర్ట్ కానీ, మామిడి కానీ, ఏదైనా పండ్ల మొక్క, ఒక్క పండ్ల మొక్క, ఏదైనా ఒక పండ్ల మొక్క ఈ బెడ్లో ఉన్నట్టు ఎక్కడైనా ఒక్క బెడ్ పండ్ల మొక్క ఉన్నా చూడండి. ఇది ఈ కొక్కిరేని పంచాయతీ కార్యదర్శి గారి పరిస్థితి. డామినేషన్ మళ్ళీ ఆర్టీఏ కార్యకర్త మీద గ్రామ ఈ బెడ్ అసలు మొక్కలే లేవండి. ఈ బెడ్కి అసలు పూర్తిగా మొక్కలే లేవు. ఇందులో అంటే ఏ బెడ్ పంచిరు ఇందులో? ఇలా 12 బెడ్లు ఉన్నట్టుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 బెడ్లు ఉన్నాయండి. ఈ 10 బెడ్లల్లో ఒక్క బెడ్ అన్న పంచిరంట, ఆల్రెడీ మొక్కలు పంచిరంట. ఈ 10 బెడ్లల్లో ఒక్క బెడ్ అన్న తీసిర్రా పూర్తిగా? చూడండి ఎక్కడి నుంచి అండి చూడండి. ఇల్లు ఏమైనా ఒక్క మొక్క ఉంది చూడండి ఇందులో. ఇదండి వీని అరాచకాలు, ఈ పంచాయత్ సెక్రటరీ గారి. ఒక్క మొక్క కూడా పంచలేదండి గ్రామంలో. ఇది ఎంపీఓ గారు ఈరోజు నేను ఇచ్చినట్టు కలెక్టర్ ప్రజావాణి కలెక్టర్ ఫిర్యాదుతో ఈరోజు మునగాల ఎంపీఓ గారు సార్ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు.